Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu Amaravati వ్యాలీలపై నెటిజన్ల సెటైర్లు. అమరావతి రాజధాని నిర్మాణ పనులు ప్రారంభమైన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రం మార్కెటింగ్ ఒక రేంజ్లో చేసి పారేస్తున్నట్లే కనిపిస్తోంది. రాజధాని అమరావతి నిర్మాణ పనులు మొదటి దశకు సంబంధించినవి పూర్తి కావడానికి ఇంకా 3 ఏళ్ల సమయం పడుతుంది. ఇంకా రాజధాని అమరావతికి సరైన రహదారులు లేవు, అలాగే మౌలిక సదుపాయాలు లేవు. ఈ సమయంలో కార్పొరేట్ సంస్థలు, దేశంలోని దిగ్గజ పారిశ్రామిక సంస్థలు అమరావతిని ఒక రేంజ్లో చంద్రబాబు మార్కెట్ చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, అమరావతిలో ఇన్ని వ్యాలీలా అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు వినిపిస్తున్నాయి. ప్రతి సమావేశంలో చంద్రబాబు అమరావతిలో వ్యాలీలు, హబ్లు అంటూ పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేస్తున్నారు. తొలుత అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అన్నారు. దీనిపై పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన పనులు కూడా ప్రారంభమైనట్లు చెప్పారు. భవిష్యత్తులో రాజధాని అమరావతి ప్రపంచంలోనే అత్యున్నతమైన IT హబ్గా మారుతుందని, క్వాంటమ్ వ్యాలీ కోసం పేరుగాంచిన సంస్థలు ముందుకొచ్చాయని కూడా తెలిపారు. ఇక ఇటీవల కేంద్ర క్రీడా శాఖ మంత్రిని కలిసి అంతర్జాతీయ బ్యాడ్మింటన్ హబ్గా అమరావతిని మార్చాలని కోరారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో జలక్రీడలకు మంచి అవకాశాలు ఉన్నాయని అందుకోసం కోరారు. అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు క్రికెట్ స్టేడియాన్ని కూడా నిర్మించేందుకు చంద్రబాబు సిద్ధమయ్యారు. తాజాగా చంద్రబాబు హైడ్రోజన్ వ్యాలీని కూడా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. గ్లోబల్ వార్మింగ్ నేపథ్యంలో గ్రీన్ హైడ్రోజన్కు ప్రాధాన్యం పెరిగిందని, దీనిపై పరిశోధనలు చేయాలని చంద్రబాబు అన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ హైడ్రోజన్కు ప్రాధాన్యత ఇస్తుందని, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా తయారవుతుందని అన్నారు. SARM యూనివర్సిటీలో విద్యార్థులను ఉద్దేశించి చేసిన ఈ వ్యాఖ్యలపై వైసీపీ సోషల్ మీడియాలో సెటైర్లు వినిపిస్తున్నాయి. అమరావతి ఒక పెద్ద వ్యాలీ అని, అక్కడ ఇంకా ఎన్ని వ్యాలీలు తెస్తారంటూ వైసీపీ నేతలు సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. మొత్తం మీద అమరావతిని ప్రపంచంలో ప్రమోట్ చేయడంలో మాత్రం చంద్రబాబు ఏ విషయంలో తగ్గడం లేదన్నది విశ్లేషకుల అంచనా. మరి చంద్రబాబు కలలు సాకారమవుతాయా లేదా అన్నది భవిష్యత్తులో తేలనుంది.